భక్తి మళ్ళీ ఏమవ్వాలి తెలుసా? భక్తిలో పెంచండి. దేవునికి పనికిరానుడు ఉన్నోడైనా ఉంటే ఎంత, పోతే ఎంత. దేవునికి అవమానకరంగా జీవించేవాడు అలాగే దేవుడు వదిలిపెట్టాడు. నీ ఉపవాస ప్రార్థన, నీ కన్నీటి ప్రార్థన, నీ పరిశుద్ధత, నీ సమర్పణ, నీకున్నటువంటి మనసులో ఉన్న నలుగుడు దేవుడు చూస్తాడు, ఒకరోజు మారుస్తాడు. దేవుని స్తోత్రం. అలా కాకుండా ఏలీలాగా ఏం చేయొద్దు, గారాబం చేయొద్దు. ఏలీలాగా ఏమైపోతారు? ఏమైపోతారు? పనికి మాలోళ్ళు అయిపోతారు, చెడిపోతారు. వాళ్ళ వల్ల దేవునికి ఉపయోగం ఉండదు. సమూయేలు వలన ఏమైపోయింది? సారీ, సౌలు వలన ఏమైపోయింది? ముప్పై ఒకటో అధ్యాయాన్ని కనుక మీరు చూడగలిగితే సౌలు యొక్క ముగ్గురు కుమారులు ఇదిగో ఏమైపోయారు? యోనాతాను, ఇంకా చదవండి సమూయేలు మొదటి గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం.
సౌలు అతని కుమారులను తరుముచు యోనాతాను, అబీనాదాబు, మెల్కీషూవ.
ఆ యోనాతాను, అబీనాదాబు, ఆ మెల్కీషూవ.